అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? కుటుంబ ఆరాధన చేసుకున్నారా? ఇంకా చేయలేదమ్మా. మరి ఏ పని చేయకుండా అప్పుడే ప్రార్థన చేసుకోకుండా, కుటుంబ ఆరాధన చేసుకోకుండా మరి వంటగదిలోకి మీరు బ్రదర్ గారు ఈ పేపర్ చదివేసుకుంటున్నారు. ముందు పేపర్ కన్నా ముందు దేవుని వాక్యం చదవండి బ్రదర్ గారు, చాలా దీవించబడతాం, మంచిది. ఈ సంవత్సరం మనం ఏ విషయాల్లో ఎదగాలి అనే విషయాన్ని గురించి ఎఫెసీ రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పదకొండు నుంచి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ముందుగా విశ్వాస విషయంలో ఎదగాలని, రెండవదిగా దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఎదగాలని మనం విన్నాం. ఇక మూడవది ఐక్యత, ఏకత్వము పొంది. నిజమే, ఈరోజు చాలా కుటుంబాలు, అప్పుడే హ్యాపీ న్యూ ఇయర్ అనుకున్నాం, ఈరోజు తారీఖు ఏడవ తారీఖు, అనేక కుటుంబాల్లో ఐక్యత లేక కొట్టుమిట్లు ఆడిపోతున్నారు, సమాధానం లేక కొట్టుమిట్లు ఆడిపోతూ ఉన్నారు. బిడ్డలారా, ఐక్యత కలిగి ఉండవలసిన విషయాల్లో ఐక్యత ఉండట్లేదు, కానీ పనికిమాల విషయాలకు మాత్రం వీరి ఎక్కలేని ఐక్యత వచ్చేస్తుంది. దైవ జనాంగమా, మీ కుటుంబాల్లో కూడా ఇలాగే ఉన్నదా? హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకున్న మనము ఈ ఐదు రోజుల్లోనే భార్య అంటే భర్తకు పడక కోపగించుకుంటూ సమాధానం లేకుండా ఉన్నారా? సమాధానకర్త అయిన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, నా సమాధానమునే మీకు ఇస్తున్నాను అని. నూట ఇరవై ఎనిమిదో కీర్తన చివరి మాటలో, అనగా ఆరో మాటలో, ఇశ్రాయేలీయుల మీద సమాధానముండునుగాక అని పలుకుతున్నారు తండ్రి గారు. వాక్యం వింటున్న దైవ బిడ్డ, ఎందుకు మీకు అప్పుడే గొడవ వచ్చేసింది? కొంతమందికి వివాహమైంది, వివాహమైన కొద్ది రోజులకే కలతలు, ఐక్యత లేకుండా అనుమానాలతో కుటుంబాన్ని నాశనం చేసుకున్నారు బిడ్డలారా. అయితే దేవుని వాక్యం రోజు నీతోనే మాట్లాడుతుంది. దేవుడు మీరు కలిసి ఉండడానికే పుట్టించాడు. మీరు కలిసి కుటుంబ జీవన విధానంలో ఎదుగుతూ మీ బిడ్డలను మరి చక్కని మార్గములో నడిపించడానికి పుట్టించాడమ్మా.
ఆలోచన చేస్తున్నారా? క్రీస్తు విషయములో ఐక్యత, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం అంటారు నూట ముప్పై మూడవ కీర్తన ఒకటవ చరణంలో. ఐక్యత, సమాధానం ఉండే చోట ఎంతో సంతోషం ఉంటుంది. ఐక్యత లేని చోట భయంకరమైన నరకం కనబడుతుంది నాన్న. రోజు వాక్యం నీతో మాట్లాడుతున్నాడు. ఐక్యత లేకుండా దేవుని సన్నిధిలో గడిపినంత మాత్రాన దేవుని ఆశీర్వాదాలు పొందలేవు. నేను అనుకుంటా ఉంటాను బిడ్డలారా, ఆనాడు నూట ఇరవై మంది మేడగదిలో అన్ని రోజుల పాటు వెయిట్ చేయడం కోసం కారణం ఏంటంటే వీళ్ళకు ఒక ఫీలింగ్స్ ఉండిపోయి ఉండొచ్చు. పేతురు గారు నేను గొప్పని, యోహాను గారు నేను యేసు ప్రభుకు దగ్గర వాడినని, అది ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీలింగ్తో ఉండొచ్చేమో. కానీ తర్వాత వీరు ఐక్యత పొంది ప్రార్థించినప్పుడు పెంతెకొస్తు పండుగ రోజున వారు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. చూడండి, తర్వాత పేతురు యోహాన్లు కలిసి వెళ్ళడం, ఎక్కడ కలిసి వెళ్ళి ప్రార్థించారో అక్కడ శృంగార దేవాలయం దగ్గర పేతురు యోహాన్లు ప్రార్థనా కాలానికి వెళ్ళినప్పుడు కుంటివాడు లేచి నడుస్తున్నాడు. తమ్ముడు, చెల్లి, నీ కుటుంబంలో ఐక్యత కావాలి. నీ సంఘములో నువ్వు అందరితో ఐక్యత కలిగి ఉండాలి. నువ్వు అద్భుతాలు పొందుకోవాలంటే నీ కుటుంబము అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యకరమైన రీతిలో ఆశీర్వాదాలు పొందుకోవాలంటే మీ కుటుంబం అంతా ఐక్యతగా ప్రార్థించాలి బిడ్డా. ఈ రోజుల్లో కొంతమందికి చక్కగా ఐక్యతగా ప్రార్థన రారు, కానీ ఐక్యతగా పార్కుకి వెళ్తారు. ఐక్యతగా నియమగా కూటలు రారు భార్య భర్త పిల్లలు. ఆయా స్థలాలకు ఐక్యతగా వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా కొట్లాట పడుతూ ఉంటారు. తమ్ముడో, చెల్లమ్మ, తండ్రి గారు చూడండి, దేవునికి విషయంలో కూడా కొంతమందికి ఇవ్వడంలో కూడా ఐక్యత ఉంటుంది. చూడండి, అన్నయ్య సప్పీరాలు, అపోస్తుల గారు ఐదో అధ్యాయం, వారిద్దరూ కూడా మరి ఆలోచన చేసుకున్నారు ఐక్యతగా, ఎంత ఎగ్గొట్టేద్దామా దేవునికి అని. చూడండి, దేవునికి ఎగ్గొట్టడంలో, మందిరానికి రాకపోవడంలో, దేవుని సందులో ఎదగకపోవడంలో ఐక్యత ఉంది. కానీ అయ్యో దేవుని సంధికి ఇవ్వడములో, దేవుని సంధికి రావడములో మరి ఈరోజు నీకు ఐక్యత ఉందా? ఆలోచన చేయి దయచేసి. ఈ మాట వింటున్నప్పుడు ఒకవేళ నిజంగానే నీకు నీ కుటుంబానికి ఐక్యత లేకపోతే ప్రభు దగ్గర క్షమాపణ కోరి మీ ఇద్దరు ఎవరొకరు ముందుగానే సమాధానపడి, కొంతమంది చదువుకునే పిల్లల మధ్య కూడా ఒకరంటే ఒకరికి పడట్లేదు, సమాధానం లేదు. అన్నదమ్ముల మధ్య సమాధానం లేదు, అక్క చెల్లెండ్ర మధ్య సమాధానం లేదు.
భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, ఐక్యత లేదు. బంధువుల మధ్య ఐక్యత లేదు, సంఘాల్లో ఉన్న విశ్వాసుల మధ్య ఐక్యత లేదు. కానీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసుకున్నాం. అమ్మా పౌలు గారు అంటున్నారు కదా, మరి సుంటికేసును మరి వీళ్ళిద్దరిని బతిమలాడుతున్నాడు, మీరిద్దరు ఏక మనసుతో ఉండవాలని మిమ్మలను ఆ బ్రతిమాలుచున్నాను అంటున్నాడు. ఎందుకో తెలుసా ఆయన బ్రతిమాలాడేది? ఎంత పరిచర్య చేసినా, ఎంత ప్రార్థన చేసినా ఐక్యత లేకుండా జీవిస్తే దేవుని అద్భుతాలు మనం పొందుకోలేకపోతూ ఉంటాం. మరి ఉదయకాల సభలో దేవుళ్ళు ఎదగా రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆశీర్వాదకరముగా ఉండాలంటే ఆ ముందు ఆవిడ రమ్మనండి, ఆవిడ మాట్లాడితే నేను మాట్లాడతాను అనుకో. ఆ ముందు ఆయనతో ఆయన మాట్లాడమనండి, నేను మాట్లాడుతున్నాను వద్దు. దేవుని వాక్యం తెలిసిన వాడవైతే ఒకరినొకరు కలిసి మోకరించి ప్రభు దగ్గర మీ తప్పులన్నీ ఒప్పుకొని సమాధాన పడండి. దేవుడు మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేస్తారన్న. రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబాలు, మీ సంఘాలు, మీ బంధుమిత్రులతో నువ్వేం కలిగి ఉండాలి తెలుసా? ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత లేని చోట సాతాను రాజ్యం ప్రబలమవుతుంటుంది. ఐక్యత కలిగిన చోట దేవుని కృప విస్తరిస్తూ ఉంటుంది. మరి ఈ ఉదయకాల సమయంలో నీ ఐక్యత దేవుని కొరకు, నీవు దేవునితో ఐక్యత, నీ సహోదరులతో ఐక్యత కలిగి దేవుని సన్నిధిలో ఎదుగుతూ మీ కుటుంబం అంతా సంతోషిస్తూ పరిపూర్ణమైన దీవెనలు పొందుటకు దేవుడు కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆధ్యాత్మిక జీవితాల్లో మరియు శారీరక జీవితాల్లో మేము ఎదగడానికి మాతో మాట్లాడుతున్న మాటలు బట్టి స్తుతిస్తున్నాం. నిజమే, ఐక్యత లేకుండా మేము ఎంతగా ప్రార్థన చేసినా, ప్రక్కవారితో మేము సమాధాన పడకుండా మేము ఎన్నో ఉపవాసాలు ఉన్నా వ్యర్థమే. భాషలతో మాట్లాడే వరం కలిగి ఉన్న ప్రక్కవారిని, మా సహోదరుని ప్రేమించకపోతే అది వ్యర్థమని పదమూడు అధ్యాయంలో మాతో మాట్లాడుతున్నట్టుగా, అయ్యా నీ బిడ్డలు వాక్యం విని సమాధాన పడుటకు సిద్ధపడుచుండగా మళ్ళీ ఎటువంటి సాతాను క్రియలకు లోబడక ఇప్పుడే వారు వారి భర్తతో, వారి బిడ్డలతో, వారి కుటుంబంతో, వారి రక్త సంబంధికులతో, సంఘ బిడ్డలతో సమాధానపడే జ్ఞానము దయచే. ఒక లోక విషయాలు ఐక్యతగా ఉండి దేవుని విషయాలు లేకపోతే ఇప్పుడే పరిపూర్ణమైన ఆత్మజ్ఞానంతో నింపబడుకునే కృపను అనుగ్రహించండి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరికొంతమంది ప్రభువా, అయ్యా దేవుని కొరకు ఐక్యత కలిగి జీవించుటకు నీ కృపను విస్తరింపించండి.
అయ్యా, పనికిమాల విషయాల కొరకు అయితే చాలామంది ఐక్యత కలిగి ఉన్నారు, అటువంటి వాటిలో కాదు కానీ నీ కొరకు నీ సన్నిధిలో వాడబడి నిలబడి జ్ఞానాత్మతో బలపరచబడే కృపను అనుగ్రహించి బలపరిచి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరం కొరకు నా cell number nine eight double six nine five eight five seven one. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.